మహేష్.
జశ్వంత్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. అది లేకపోతే మనం ఏం తినలేము, ఏంటది?
చేతు. నాలుగై.
Back back side.
నాలుక లేని వాళ్ళు తినలేరా?
టేస్ట్ తెలియదు అక్క.
అవును.
మింగేయాలి డైరెక్ట్.
కరెక్ట్. పండ్లు. ఇంకేం చేస్తారు?
అక్క మళ్ళీ క్వశ్చన్ అడుగు.
అది లేకపోతే మనం ఏం తినలేము, ఏంటది?
కడుపు. కడుపు కడుపు కడుపు.
అది లేకపోతే మనం ఏం తినలేము.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
తెలియదు. చెయ్యే కదా.
చేయలేకపోతే స్పూన్ తో తింటావు, స్పూన్ లేకపోతే ఫ్రెండ్ తింటావు.
చేతి లేకపోతే స్పూన్ తోటి ఎట్లా తింటారు?
అంతేగా అంతేగా.
రైస్.
అన్నం లేకపోతే తినలేకుండా పోతాం.
ముఖం.
ఏం చెప్పావురా?
ముఖం.
ముఖం అన్నవరా?
నోరు. నోరు.
నీ బొందరా, నీ బొంద.
మరి
లేకపోతే మనం తినలేము, ఏంటది చెప్పాలి.
అది అవదమ్మా.
అది లేకపోతే మనం తినలేమా?
హలో,
ఏం చెప్పాలి?
ప్లేట్ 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 లేకపోతే మనం తినలేం.
అరే చాలా easy answer, funny answer, funny answer.
అంత ఫన్నీ ఆన్సర్ అది.
అక్క అయింది. ఏం లేకపోతే మనం తినలేమా?
అది లేకపోతే మనం ఏం తినలేము.
ఏంటి బ్రో తినలేకపోవడం కష్టమే అక్క.
కష్టమేనా?
మంచి ఫన్నీ ఆన్సర్ అంటే అది కష్టమే.
కష్టమే.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఫన్నీ ఆన్సర్
చెప్తా, ఫన్నీగా ఉంటుంది, లాజిక్ ఉంటుంది.
చేతు కాదు, టంగ్.
అన్నమా అక్క? ప్లేట్.
ప్లేట్ లేకపోతే
కింద తినరా?
వదిలేశాక లోబో నాన్న లోబో.
సరే చిన్న టాస్క్ ఓకేనా? ఎవరైనా ఒక డైలాగ్ చెప్పాలి.
డైలాగ్ అంటే మొత్తం కాని పని. డైలాగ్ కాని పని.
కాని పని సాంగ్ సాంగ్ సరే నేను కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అవి మీ ఫేస్ లో చూపించాలి.
ఆహా, రాదు. ఆ,
కొన్ని రియాక్షన్స్ చెప్తా, మీ ఫేస్ లో చూపించాలి. కోపం.
చూసిన.
చూడరా.
చూసిన.
చూడరా, చెప్పురా, ఏమైంది?
సరే ఈయన గురించి నీకు ఇష్టమైనది ఏమైనా పాయింట్స్ చెప్పు.
డైలీ పొద్దుగాల చాలా ఆపిస్తాడు.
మహానుభావుడు.
ఆయననే తాగిపిస్తాడా?
వీడొద్దు.
ఆయననే తాగిపిస్తాడా?
నేమన్నా ఆపిస్తా, నేమన్నా ఆపిస్తా.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
మంచోడు.
నువ్వు చెప్పి దాని గురించి.
రోజు పొద్దుగా లేస్తాడు, లేచి మెట్రో కాడ కాగానే అయిపోయింది, కాలేజీకి పోతాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
కాలేజ్.
సరే ఓకే. నచ్చని పాయింట్స్?
ఆ?
నచ్చని పాయింట్స్?
నచ్చని పాయింట్సా? పైసలు ఎక్కువ ఖర్చు పెడతాడు.
ఆ.
నచ్చని పాయింట్ అదో అలా మీ దగ్గర.
ఏమంది నాకు ఏడు సగం సగం ఇస్తాడు.
అంతేనా?
అంతే, మంచోడు.
నువ్వు చెప్పిన గురించి.
వేస్ట్ కాడక, పది మంది బాక్సులు తిని దెబ్బేస్తాడు వీడు. ఒక బాక్స్ కూడా వదిలాడక, క్లాస్కి ఒక బాక్స్ ఎత్తుకోకపోతే అడుగు మళ్ళా. చెప్పు.
సరే, మంచి పాయింట్స్ చెప్పు, మంచి పాయింట్స్ చెప్పు.
మంచి పాయింట్స్ అంటే మంచోడక, మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది.
ఏ విధంగా?
ఫ్రెండ్షిప్ మంచిగా ఉంటుంది, ఎవరైనా కొట్టడానికి వస్తే
సరే, ఎప్పుడైనా కొట్టాలనిపించిందా మీ ఫ్రెండ్?
ఆ, మస్తు సార్లు పొద్దు ముగ్గులు కొట్టాలనిపిస్తుంది. ఆగురా, ఎందుకు కొడతారు?
అక్క ఆడు ఎంత ఉండు కింటా ఉండు, ఇరవై కిలోలు ఉన్నా ఆడు కొడితే నేను బతుకుతాను. కొట్టే మంచిగా మాట్లాడుతున్నాను నువ్వు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అయితే చెప్పు వదిలేసి.
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. చెప్పనా నేను? అది లేకపోతే మనం ఏం తినలేము.
చెప్పక.
చెప్పక చెప్పక నువ్వు జల్దీ చెప్పక.
ఆకలి.
ఆకలి.
వద్దుయా, నా మనసు ఇరిగిపోయింది.
నా మనసు పోయింది, నేను పోతా.
నా గుండె గుడ్లైపోయాను నువ్వే.
ఇప్పుడు కడుపు ఫుల్ ఉంది, ఏమైనా తింటారా?
తినం తినం.
గొంతు వరకు ఉంది ఏమన్నా?
ఆకలి ఆకలి.
ఆకలి లేకుండా నేను తింటా అన్నం.
ఆ? గొంతు వరకు ఫుల్ తిన్నారా? నేను మళ్ళీ తీసుకొచ్చి చికెన్ బిర్యానీ పెడతాను.
నేను రెడీ, నేను తింటా, నేను రెడీ. నువ్వు తీసుకురా ఒక ప్లేట్ మండి తీసుకొస్తే తింటా, ఈడే కూర్చొని దా.
ఆల్రెడీ ఫుల్ అయిపోయింది.
తింటాక నేను తింటా.
లేకపోతే జాయిన్ చేసి మళ్ళీ చేయండి వాడు.
లేదు, అప్పుడే తినాలి.
అప్పుడే తింటాం.
రెడీ అక్క, నేను గొంతు వరకు వచ్చినా కానీ నోటి వరకు వచ్చినా తింటా నేను రెడీ.
నేను కక్కి తింటా. నేను కక్కి బాయ్ బాయ్.
నువ్వు పెట్టాక నేను తినకపోతే
ఆగు, ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్. తాగలేని పాలు ఏంటి?
ఆ?
తాగలేని పాలు.
చెట్టుకు వస్తాయి చూడు ఆ పాలు.
ఏం పాలు?
ఆ చెట్టుకు వచ్చే పాలు.
తాగలేని పాలంట.
గాడిద పాలు.
పాలు.
గాడిద పాలు తాగుతారు.
నేను తాగా, నువ్వు తాగుతావేమో.
ఎవరైనా
నేను తాగా.
మున్సిపాలిటీ పాలు తాగలేము. పాలు కదా అది.
మున్సిపాలిటీ పాలు కూడా ఉన్నాయా?
ఆ, ఉన్నాయి కదా, కొత్తగా వచ్చింది.
చిటికలే.
చెప్పురా.
నాకు తెలియదు ఆన్సర్ ఇది.
ఆ?
నేను
తాగలేని పాలు.
తాకలేనా తాగలేనా?
తాగలేని రియల్ పాలు కావు.
పాలు కాదు.
రియల్ పాలు కావా? రియల్ పాలు కావంటే ఏముంటాయి?
నాకు తెలియదు.
అరే ఆ పౌడర్ పాలు.
బాదం పాలు.
అక్క నాకు వద్దు, నేను ఎలిమినేటెడ్. ఎలిమినేటెడ్ నేను, నాకు తెలియదు ఆన్సర్.
చెప్తే నేను ఆగండి.
తాగలేని పాలు.
తాగలేని పాలు ఏముంటాయి?
మురిపాలు మురిపాలు.
ఎవరికైనా మీకు టాస్క్.
మురిపాలు రైట్ ఆన్సర్. ఆ మురిపాలు.
డాన్స్ చేస్తావా?
ఏ వద్దాక, మాకు డాన్సులు గిన్సులు వద్దు. పోతురాజు ఇద్దరిని పిలిపియండి అయితే.
Thank you.
Hi, Sai Raghu Sharma.
Uttam Sharma. Uttam Uttam. Praveen. Monu Sharma. Monu Sharma.
Scene నమస్కారం అండి. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
బ్రదర్స్ ఎవరు ఇద్దరు?
బ్రదర్స్.
ఎవరు పెద్ద ఎవరు చిన్న?
పెద్ద చిన్న.
Okay, class
First year.
Same first year. ఎందుకు?
టూ ఇయర్స్ ఎక్స్టెండ్ అయింది దీనిది.
ఆహా, ఓకే. సరే, చిన్న funny logical questions అడుగుతాను. అది లేకపోతే మనం ఏమీ తినలేము, ఏంటది?
One minute, you can speak in English because I don't know Telugu.
ఎందుకు? నాకు రాదు English.
I don't know నా తెలుగు.
అర్థం చేసుకో, నాకు ఇంగ్లీష్ అసలు
It makes me difficult.
సరే, అది లేకపోతే మనం ఏం తినలేము, ఏంటది?
ఏంటి?
చెయ్య.
చేయలేకపోతే ఏం తినలేరా? స్పూన్ తో తినలేరా?
అట్లుంటది మనతో.
కానీ మీ ఫ్రెండ్ తినిపియాడా నీకు?
తినిపిస్తాడు.
మరి?
Ma'am ma'am tell me in English so so I can tell in answer.
సరే, సేపు నోరు మూసుకోరా.
ఏంది ఇది? ఇదేంది ఇది?
నాకు ఇంగ్లీష్ రాదు.
చెయ్యి.
చెయ్యి కాదు. అది లేకపోతే మనం ఏం తినలేము. వాడికి ఇంగ్లీష్ లో నాకు చెప్పురా, చచ్చిపోతుంది.
అరే నేను చెప్తా చెప్తా.
ఆ, చెప్పురా, నువ్వు చెప్పురా, వాడికి ఇంగ్లీష్ లో చెప్పు.
How should eat food?
Without hand.
Without hand.
Without hand అని చెప్పానా? ఆ? నేను చెప్పానా? అది లేకపోతే మనం తినలేము, ఏమి తినలేము.
అందులో తీసుకొని అడుగుతారా మాకు? అది చూస్తే
This this mouth.
పెద్ద యాక్టర్ రా నువ్వు.
If this is
Kamal Haasan.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమల్ హాసన్.
If this is If this is not there, how we can eat?
పళ్ళు.
No.
అరే రామ, ఇది తెలుగు ఛానల్ రా.
వాతమా, తెలుగులో మాట్లాడచ్చుగా.
కరెక్ట్.
చెప్పు.
టంగ్.
లేకపోతే ఎట్లా తింటాం?
Teeth teeth.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
అరే గొంతులో పోసుకోవచ్చురా, మరి పాయసం పాయసం చేసుకొని.
Then what is your answer?
వేసేసాడు, బాగా వేసేసాడు.
What?
చెప్పాలి, మీరు చెప్పాలి. సరే, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏమేం చేసావో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వాడకుండా తెలుగులో చెప్పాలి. వీడు చెప్తాడా?
చదువుతాం, చదువుతాం.
పొద్దుగాల లేచి ఏం చేసావు?
పొద్దుగాల పొద్దుగాల లేచి బాగా చేసిన.
ఏం చేద్దామంటావు మరి?
ఆ, స్నానం స్నానం చేసిన తర్వాత.
వీడు ఇంగ్లీష్ వాడు వాడినంటే రెండు వీక్ అంట.
స్నానం చేసిన తర్వాత డ్రెస్ చేసి చేంజ్ చేసి ఏ బట్టలు.
బట్టలు. బట్టలు మార్చుకున్నా.
అరే కొడుతుండేడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అరే దివానే ఆగు. అరే it's just a show no. No no it's just a show no. You you said you said to hit him. That's why he's hitting.
అంత గట్టి కొట్టమన్నా.
అరే you said to hit him.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
His show should not. I, I if I beat no. No no no. If I beat no.
నవ్వకండి, serious matter.
Then
మరి ప- ఆ, నేను కొట్టమన్నా కదా, ఇప్పుడు హగ్ చేసుకో, కిస్ కూడా చేసుకో, కిస్ కూడా చేయి. మరి నేను చెప్పింది చేసాను.